అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు నేలతల్లి యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియోలో వేసవికాలం పంట, అందులోనూ మనకు కూరగాయలు ఏవి వేసుకోవడం వలన మనకు మంచి ధర వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఫిబ్రవరి నెలలో బీర సాగు అనుకూలమైన పంట మరియు మార్కెట్లో ఎప్పుడు ధర ఉండే పంటగా చెప్పవచ్చు. కాకపోతే బీర సాగులో తెల్లదోమ, త్రిప్స్, డౌనీ తెగుళ్ళు ఎక్కువగా డ్యామేజ్ చేస్తాయి. ఎప్పటికప్పుడు సస్యరక్షణ చర్యలు తీసుకున్నట్లయితే వీటిని నివారించవచ్చు. రెండవ పంటగా కాకర. ఈ కాకర కూడా మార్కెట్లో మంచి ధర పలుకుతుంది. ఫిబ్రవరి నెలలో పెట్టుకోదగిన పంటగా చెప్పవచ్చు. అయితే దీనికి కూడా డౌనీ మరియు త్రిప్స్, తెల్లదోమ డ్యామేజ్ జరుగుతుంది. మందులు స్ప్రే చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందుబాటులో మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి. మూడవ పంటగా టమాటా. ఎక్కువ శాతం ఈ ఫిబ్రవరి నెలలో టమాటా సాగు చేస్తున్నట్లయితే 2 నెలల్లో పూత సమయం, మూడవ నెలలో కోత సమయం, అనగా ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలలో కోతకు వస్తాయి. ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఉండడం వలన కొంతమంది ఏరియాల్లో టమోటా పంట దిగుబడులు రాక మంచి ధర అనేది ఈ నెలలో వస్తాయి. తెల్లదోమ, త్రిప్స్, లీఫ్ మైనర్, కొమ్మకుళ్ళు వంటివి డ్యామేజ్ చేస్తాయి. మందు అందుబాటులో ఉన్నాయి. మంచిగా స్ప్రే చేసుకున్నట్లయితే అధిక దిగుబడి సాధించవచ్చు. మంచి ధరను కూడా మార్కెట్లో పొందవచ్చు. ఇక నాలుగవ పంటగా వాటర్ మెలన్. వాటర్ మెలన్ పంట ఫిబ్రవరి మొదటి నెలలో సాగు చేసుకున్నట్లయితే 70 రోజుల్లో కోతకు వస్తాయి. ధరలు కూడా సమ్మర్ సీజన్ కాబట్టి మంచి ధరలు అందుబాటులో ఉంటాయి. తెల్లదోమ, లీఫ్ మైనర్, త్రిప్స్, పేనుబంక, పచ్చదోమ వంటివి వీటికి డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. ఐదవ పంటగా కొత్తిమీర సాగు. దాదాపు ఎండల కాలంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా కొత్తిమీర సాగును కష్టంగా ఉంటుంది. కానీ మార్కెట్లో దీని ధర ఒక్కొక్క కట్ట 10 రూపాయలు ధర పలుకుతుంది. ఒకవేళ ఫిబ్రవరి నెలలో సాగు చేసుకున్నట్లయితే రైన్ పైప్స్ వాడడం చాలా అనుకూలమైనది. పంటకాలం దాదాపు 45 నుంచి 60 రోజులు ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి పంటల్లో మీకు అనుకూలమైన పంటను వేసుకోవచ్చు. దాదాపు అన్ని పంటలు కూడా 60 రోజులు కాపుకు వచ్చే పంటలే. అయితే మీకు ఈ పంటలు ఖచ్చితంగా అవసరం ఉన్నట్లయితే నీటి సదుపాయం ఉన్న రైతులు మాత్రమే పంటను సాగు చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులకు ధన్యవాదాలు. Thank you.